ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
కాశీపట్నం నుంచి వచ్చింది మేడం,
అది ఎక్కడ? హైదరాబాద్లోనా?
హైదరాబాద్ నుంచి.
ఏంటి మీ సమస్య ఏంటి?
కొడుకు చచ్చిపోయింది మేడం. అమ్మాయి గురించి ఆలోచన చేసి కోడలు
అమ్మాయి కూతురు అనుకున్నాను, కోడలా?
ఏమైందండి? ఏమైంది?
మా ఆయన ఇట్లా బాధ పెడుతుండ్రు.
మీ ఆయన బాధ పెడుతున్నా?
నా కోడలు లెక్క నా కొడుకు నా కోడల్ని చూసుకుంటున్నా నేను. నా కొడుకు చచ్చిపోయినందుకు నా కోడల్ని నేను చూసుకుంటున్నా మేడం, కూతురు లెక్క చూసుకుంటున్నా చూసుకుంటున్నా కానీ మా ఆయన ఉన్నారు మేడం, ఉన్నారు కానీ ఆస్తి
కూతురులా చూసుకుంటున్నావు, మంచిదే కదా. తల్లిదండ్రులు ఉన్నారు. ఏం చదువుకున్నావు అమ్మా?
ఇంటర్ అయింది మేడం.
ఎంతకాలం అయింది పెళ్ళయి?
ఐదు నెలలు అవుతుంది మేడం.
రెండు నెలలు అయింది.
పేరేందమ్మా?
లతా సార్.
లత.
నీ పేరమ్మా?
నా పెళ్ళి లక్ష్మి
లక్ష్మి.
సార్ మా మామయ్య చాలా ఇబ్బంది పెడతాను.
చెప్పండి అమ్మా,
కిచెన్లోకి వెళ్ళా, ఎక్కడికి వెళ్ళా, బయట పడుకున్నా సరే చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఎలాంటి ఇబ్బంది? ఇబ్బంది అంటే
అంటే అక్కడెక్కడ చేయడం, డిసే డిసేగా
మామగారు
మా మామగారు కూతుర్లా చూసుకోవాల్సింది దీనిలాగా బాగా బిహేవ్ చేస్తున్నారు, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
ఏం చేస్తున్నాడమ్మా?
మీరు
కొంచెం వివరంగా చెప్పండి, అసలు ఏమైంది, ఏం చేస్తున్నాడు
అంటే అక్కడెక్కడ చేయడం చేయడం చేస్తున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది.
అంటే చేయడం అంటేనమ్మా ఇప్పుడు నార్మల్గా
అంటే భార్యని ఎట్లా చేస్తాడు సార్ అట్లా చేస్తుంది మేడం.
అలా చేస్తాం సార్.
ఎలా అమ్మా
అంటే వైఫ్ని ఎలా చేస్తున్నారు, కోడలు అలా చేస్తున్నారు, కూతుర్లా చూసుకోవాలి కదా మేడం, మీరే చెప్పండి మేడం.
భార్యని ఇట్లా ముట్టుకున్నాడు, ఇట్లా పట్టుకున్నాడు,
నిన్ను అబ్యూస్ గా బిహేవ్ చేస్తున్నాడు,
అడిగారు మీరు అడగలే మరి ఎందుకు చేస్తున్నారు ఇలా అని చెప్పేసి?
అట్లా చేస్తుంది మేడం.
అడిగాను సార్. అంటే అంటే ఆస్తి కోసం అనుకుంటాను
అట్లా ఎందుకు చేస్తున్నావు అంటే నాకు కొట్టనీకి వస్తుంది సార్.
కూతురు లాంటి దాన్ని మరి నాతో ఎందుకు ఇలా చేస్తున్నావు?
ఎందుకు ఇట్లా చేస్తున్నావు అంటే నన్ను కొట్టనీకి వస్తుంది.
అడిగాను సార్. అడిగితే అంటే ఆస్తి ఉంది కదా సార్, అందువల్ల మా మాకు
ఎవరికి ఆస్తి ఉందమ్మా? మీకుందా ఆస్తి? అంటే మీ
ఆస్తి కోసం ఇలా చేస్తున్నాడు.
అలా చేస్తున్నారు సార్.
అట్లా చేస్తుంది
మీ పేరెంట్స్ ఆస్తియా లేకపోతే
లేదు మా
పేరెంట్స్.
మీ పేరెంట్స్ ఆస్తి?
పేరెంట్స్ ఆస్తి ఆస్తి
ఓకే
మాకేం లేదు సార్, మాకేం లేదు, మాకేం లేదు సార్.
ఓకే, మీకేం లేదమ్మా? మరి ఎందుకు మీరు అడగలేదా మరి మీ ఆయనతోటి?
అడుగుతున్నా సార్, నన్ను కొట్టనీకి వస్తుంది ఆయన.
ఎంత ఉందమ్మా ఆస్తి అంటే?
రెండున్నర కోట్లు అంటే ఆయన కూలి పని కోసం
అతను ఏం చేస్తుంటాడు? కూలి పని చేసుకున్నాడికి కోడళ్ళ ఆస్తి మీద కన్ను. వావ్.
అట్లున్నది.
అట్లా కాదమ్మా, మీకు రెండున్నర ఆస్తి ఉంది, మరి మీరు వీళ్ళు కూలి, మీరు ఈ ఇంటి కోడలుగా ఎలా వచ్చారండి?
అమ్మాయి ఒక్కతే సార్,
అంటే లవ్ మ్యారేజ్ సార్.
లవ్ మ్యారేజా? అట్లా చెప్పండి.
ఆహా, లవ్ మ్యారేజా?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. యాక్సిడెంట్లో నా కొడుకు చనిపోయాడు. నా కూతురు లెక్క నేను చూసుకుంటున్నా.
లవ్ మ్యారేజ్లలో అయ్యేది ఇదే ఎప్పటికీ, ఏది కూడా కరెక్ట్ స్టేబుల్గా ఉండదమ్మా.
అట్లా అయింది సార్.
వెనక ముందు అందుకే ఆలోచించి తల్లిదండ్రులు ఎందుకమ్మా చూసి పెళ్ళిళ్ళు చేస్తారు చెప్పు.
ప్రేమ గుడ్డిది అంటారు కదా, అంతేనా?
అదే
ఆ టైంలో అట్లా జరిగిపోయింది.
అంతే సార్.
పెళ్ళికి వచ్చినప్పుడు బాగానే ఒప్పుకున్నాడు,
బాగా నవ్వుకున్నారు సార్ మేడం.
బాగా
మేబీ అప్పటికే ఉండుంటది అమ్మాయి మీద కన్ను, అందుకే ఒప్పుకున్నాడు.
ఇది చెప్పలేం కదా మేడం.
ఎంతకాలం అమ్మా ప్రేమ మీ ఇద్దరిది?
Three years madam.
మూడు సంవత్సరాలు ప్రేమించుకున్నారు. మధ్య మధ్యలో వస్తూ వస్తూ పోతూ ఉండేదానివా వీళ్ళింటికి?
అంటే అప్పుడప్పుడు వస్తుంది.
అప్పుడప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఏం తప్పుగా బిహేవ్ చేయలేదు,
అలా అప్పుడేం లేదు మేడం,
అప్పుడే
అప్పుడేం లేదు, అప్పుడు తండ్రిలాగే ఉండేవాడు.
మ్యారేజ్ అయ్యింది తండ్రిలాగా ఉండదు.
కొడుకు పోగానే కోతి బుద్ధి పట్టుకున్నట్టు ఉంది ఆయనకి.
ఆస్తి పోతుందని అట్లా చేస్తుంది మేడం.
అమ్మా ఆస్తి ఆయన ఎంతకాలం బతుకుతాడు? నీ వయసు ఎంత?
నా వయసు నలభై ఐదు
నలభై ఐదు. అంటే మీ ఆయనకు ఒక యాభై ఉంటాయి. గట్టిగా ఆ అమ్మాయి ఆస్తి తినేసి పదేళ్ళు పదిహేను ఏళ్ళు బతుకుతాడా?
ఉంటుంది మేడం. అట్లున్నది సార్ మేడం. అట్లా ఆయన కాడ
అమ్మా మీ మీ వయసు ఎంత అమ్మా?
నాది twenty three
Twenty three, చిన్న వయసు మీది.
Twenty
కూతురు కూతురు కాదు, మనవరాలు వయసు అసలు.
కూతురు అనుకోండి, పోనీ కొడుకు ఒకసారి పెళ్ళి.
కొడుకు పోయినాకన్నా మేడం నా కూతురు లెక్క చూసుకున్నా.
అమ్మా, ఆడదానికి ఎప్పుడు తల్లి మనసే ఉంటది. నువ్వు తల్లివి కాబట్టి తల్లిలాగే ఉంటావు, తల్లి మనసు కలిగే నువ్వు ఉంటావు.
అట్నే అదే సార్ మేడం, అంతే కదా.
ఎందుకంటే నీకు కూతురు ఉంటే నీ కూతురు ఎవరైనా ఎట్లా చేస్తే నువ్వు బాధపడతావు కదా.
అంతే కదా మేడం, మన కూతురు లెక్కనే చూసుకోవాలి కదా మేడం.
సో అలాగే నీకు ఆడపిల్లలు లేరు కాబట్టి, నీకు ఆడపిల్లలు లేరు కాబట్టి నీ ఇంటికి వచ్చిన కోడలు కూతురు అనుకున్నావు, నువ్వు అనుకున్నావు, మీ ఆయన అనుకోలేదు కదా.
అంతే అట్లున్నది మేడం.
మరి మీరైనా మీ ఆయన మీ ఆయనతోటి మందలించలే, మీ ఆయనకి
ఏం చేయాలి, మందలు ఇచ్చినాం సార్, కానీ కొట్టనీకి వస్తుంది, కొట్టనీకి వస్తుంది.
కొట్టనీకి వస్తుందా?
ఏం చేయాలి,
మీ పేరెంట్స్కి ఎప్పుడు చెప్పలేదమ్మా నువ్వు?
చెప్పాను మేడం.
ఏమన్నారు వాళ్ళు? ఏమంటారు
అంటే కేసు పెట్టమన్నారు,
సపోర్ట్ చేయట్లేదా మీకు?
చేస్తున్నారు.
మరి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఉంటే బాగుంటది కదా మీరు.
అంటే మా అమ్మ అత్తగా అమ్మలా చూసుకుంటుంది, ఇంక వదిలేసి వెళ్ళిపోవడం ఎందుకని
మరి?
ఓకే,
ఇక్కడ ఎవరికి ఇక్కడికి వద్దామని ఎందుకు ఆలోచన వచ్చింది శశి టీవీకి?
అంటే చెప్దామని, ఇబ్బందిగా ఉందిగా చెప్దామని వచ్చాను మేడం.
కోడలు ఇబ్బంది కదా.
మీ వయసు చాలా తక్కువ ఉందమ్మా. మీ వయసులో ఈ రోజుల్లో యువత పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మరి మీరు రెండో పెళ్లి కోసం చూడొచ్చు కదా.
అంటే ఇంకా మర్చిపోలేదని అందుకని
అది సొల్యూషన్ కాదు కదండి. మూడు సంవత్సరాల ప్రేమ రెండు నెలలు ఎక్కడ పోతా చెప్పండి.
అది కాదా, అది కాదు మేడం, ఇప్పుడు వయసు చాలా తక్కువ ఉంది, ఇంకా ఫ్యూచర్ చాలా ఉంది. అట్లా ఆలోచించి ఇప్పుడు మీ మామ మంచోడు కాడు కదా. సో అలాంటప్పుడు మీరు వెళ్ళిపోతే అయిపోతుండే కదా.
అవును సార్.
మరి మీ మదర్స్ దగ్గర ఫాదర్ దగ్గర ఉండి మళ్ళీ వాళ్ళు చూసిన సంబంధం ఇప్పుడైనా.
అంటే వెళ్దామని సార్, ఇంకా కేసు పెట్టేసి వెళ్ళిపోదాంలే అని
ఓకే,
కేసు పెట్టి వెళ్దాం అనుకుంటున్నాం. నువ్వేమనుకుంటున్నావు అమ్మా మరి?
నా కోడలు మంచిగా ఉంటే చాలు మేడం, నా కోడలు నిమ్మలంగా ఉంటే చాలు, నా కూతురు అనుకుంటా.
మీ ఆయన మూర్ఖత్వం నుంచి ఆ పిల్లని తప్పిద్దాం అనుకుంటున్నావు ఏదో రకంగా, అందుకే ఇక్కడికి వచ్చారు.
అంతే కదా మేడం, అంతే. ఇక్కడికి వచ్చిన నా కోడలు నిమ్మలంగా ఉంటే, ఎక్కడైనా నిమ్మలంగా ఉంటే చాలు నాకు.
మరి ఇక్కడికి వచ్చామని తెలిసి మళ్ళీ కొట్టడా?
ఈ కొట్టని ఏం చేద్దాం మేడం, ఎప్పుడున్న బాధనే కదా అక్కడ సార్, అక్కడ కొడతారు కదా.
మీరు మాట్లాడి చూడలేదు ఒకసారి కూడా?
మాట్లాడినా సార్ మేడం, కానీ కొట్టనికి వస్తుంది,
తాగుతాడా?
తాగుతాడు మేడం.
మరి కొట్టనీకి వస్తే మరి మీరు ఏం చేస్తున్నారమ్మా? దెబ్బలు తింటున్నారా?
ఏం చెప్పలేం కదా సారు, వినలేదు కదా.
మరి చాలా ఆలస్యం చేశారు మీరు కంప్లైంట్ చేయడంలో, ఎప్పుడో చేయాలండే కదా.
ఏం చేయాలి, నా కోడలు అట్నే ఉంటదేమో అని బాధపడుతున్నా. కానీ నా మగడు చేసిన సాతలకు నా కోడలు బయటకు ఇచ్చినా కానీ
చుట్టుపక్కల ఎవరి దగ్గర చెప్పలేదమ్మా ఈ విషయం?
చెప్ప ఏమని చెప్పుకుంటాం మేడం, చెప్పుకోలేరు కదా.
పరువు తక్కువ
బా పరువు తక్కువ పోతుంది మేడం, ఇజ్జత్ పోతుంది కదా మేడం.
చెప్పలేం కదా మేడం, చెప్పలేం చేయలేం.
కాదమ్మా. నీ ఒంటి మీద చేస్తున్నాడు, లాగి కొట్టకుండా నువ్వెందుకు ఆలోచించావు?
అంటే నేను ఒక తండ్రిలా చూసుకున్నా మేడం.
నువ్వు చూసుకున్నావు తండ్రిలాగా, ఆయన చూసుకోవట్లేదు కదా తండ్రిలాగా.
అవును మేడం, అందుకని వచ్చాను.
ఆయన బుద్ధి అట్లా వస్తుంది కదా మేడం, ఏం చేస్తాం. ఆస్తి గురించి ఆయన అట్లా మారిండు, అంతకుముందు బాగానే ఉన్నాడు.
మరి నువ్వు ఎప్పుడు బుద్ధి చెప్పడానికి ట్రై చేయలేదా?
చెప్పిన మేడం, నా కొడుకున్నప్పుడు చెప్పినా కానీ ఆయనకు రాలేదు,
నీకు చెప్ నువ్వు చెప్పా నీకు చెప్పాడు ఆస్తి కోసమే చేస్తున్నాను ఇలా అని?
చెప్పలేదు మేడం నాకు అట్లా.
మరి నువ్వు ఎలా అనుకుంటున్నావు ఆస్తి కోసం చేస్తాడు?
అట్నే అనుకుంటున్నా కదా మేడం. ఇప్పుడు ఆ కొడుకు అయినాక ఈ బాధ ఎందుకు వస్తుంది ఆయనకు?
నువ్వు అలా అనుకోవద్దు. ఆ అమ్మాయి చిన్న వయసులో ఉంది కదా, ఆ అమ్మాయి మీద మోజుపడి ఉంటాడు.
చిన్న వయసు అంటే మరి చూసుకోవాలి కదా మేడం. నా కొడుకు పోయినాకన్నా నా కూతురు లెక్క చూసుకుంటే ఆయన రెండు మూడు సార్లు చూసిన అట్లా.
ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు మీకు ఒక రెండున్నర సుమారు రెండున్నర కోట్ల ఆస్తి ఉందనే విషయం మీ మామకి ఎలా తెలిసింది? మీరు చెప్పారా? మీ పేరెంట్స్ చెప్పారా?
అంటే అంతకుముందు ఎప్పుడు చెప్పనంటున్నా.
అంతకుముందు చెప్పారా? ఓకే.
ఏం స్థలాల రూపంగా ఉందా లేకపోతే ఇల్లులు ఉన్నాయా?
స్థలాలు ఉన్నాయి మేడం.
అయితే పెళ్లి సంబంధానికి మాట్లాడుకుంటారు కదా సార్, ఇంట్లో వాళ్ళు మీ అమ్మ వాళ్ళు వీళ్ళు
ఉమ్.
ఆ, మాట్లాడుకున్నాం,
మాట్లాడుకున్నారా? కలిసి మాట్లాడుకుని చేసుకున్నారు.
మాట్లాడుకున్నాం.
సో చేసుకునేటప్పుడు ఆస్తులు అవి
చేసుకున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
క్యాస్ట్ ఆస్తులు ఇచ్చిపుచ్చుకోవడాలు
ఇప్పుడు ఏది లేదుగా
అవును.
అన్నీ ఉంటాయి కదా సార్.
మేడం, ప్రేమించుకున్నారు కదా, అందుకే మాట్లాడుకొని చేసుకున్నారు.
ఎంత ప్రేమించుకున్నా మన ఇండియన్ కల్చర్ ఎప్పటికీ మారదమ్మా.
ఇప్పుడు వాళ్ళని ఇడగొట్టలేం కదా మేడం.
ఆస్తులు కట్నాలు ఇవన్నీ కామనే, ఇవి ఎప్పుడు ఉన్నవే.
అదే అదే అక్కడ ఇడగొట్టారు.
అంటే మీకు మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా వీళ్ళ మీ మామగారు?
ఆ, అవును మేడం.
మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు
ఏంటి మళ్ళీ పెళ్లి నిన్ను చేసుకుందాం అనుకుంటున్నాడా?
అట్లా చేస్తుంది మేడం.
అవును సార్.
అంటే ఈమెతో కొంచెం ఫిజికల్ అయిన తర్వాత ఆటోమేటిక్ గా పెళ్లి చేసుకో చేసుకునే పరిస్థితి వస్తుంది కదా, మేబీ ఆ విధంగా ఆలోచిస్తున్నాడేమో.
ఆయన ఉద్దేశం ఏంటి అంటే ఈ అమ్మాయి యంగర్, సో ఇంకా ఎంతకాలమూ అవ్వలేదు కదా సార్, సో ఫీలింగ్స్ పోవు.
ఉమ్, ఉమ్.
అలా అని చెప్పి ఎవరితో పడితే వాళ్ళతో ఏ తప్పు పడితే ఆ తప్పు చేసే మనస్తత్వం కాదు కదా. మేబీ నీ హస్బెండ్ లేడు, నువ్వు ఎక్కడైనా కాల్ చేస్తావేమో ట్రై చేస్తున్నట్టున్నాడు మీ మామ.
అవును మేడం.
చిన్న వయసు, చదువు కూడా ఎక్కువ లేదు కదా, అదే కావచ్చు మెయిన్ థింగ్.
సార్ ఈ రోజుల్లో ఇంటర్నెట్ వల్ల చదువు లేకపోయినా చాలా నాలెడ్జ్ ఉంది.
చాలా నాలెడ్జ్ ఉంది మీకు అనేది కరెక్టే, కానీ అది యూజ్ చేయడం కూడా రావాలి కదా వీళ్ళకి. అలా కనిపిస్తలేదు. వాడతావా మా సోషల్ మీడియా వాడతావా?
వాడతాను సార్.
సెల్ ఫోన్ వాడతావా? మరి మొత్తం సోషల్ మీడియా వాడుతున్నావు, సెల్ అంటే ఏంటో తెలుసు, అన్నీ తెలుసు. అలాంటప్పుడు మీ మామయ్య మీ- మీకు డిస్టర్బ్ చేస్తుంటే ఏం చేయాలో తెలియదా?
అంటే తండ్రిలా చూసాను సార్, అందుకనే ఇంకేం అనలే అనలేకపోయాను.
బయట పరుగు పోతుంది కదా సార్.
కానీ.